Praise lord, హల్లెలూయా. దేవుని నామమున స్తోత్రాలు. మీ అందరికీ వందనాలండి. సోఫియా జోసెఫ్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ప్రేక్షకులారా, మరి మొన్న 5వ ఎపిసోడ్ చెప్పి ఉన్నాను. దానిలో యెషయా ప్రవక్త గురించి మీకు తెలియజేశాను. ప్రవక్తల గ్రంథాలు తెలియజేస్తూ యెషయా గురించి తెలియజేశాను. ఇప్పుడు మనం ఇంకొక ప్రవక్త ఎవరంటే యిర్మీయా. యిర్మీయా ప్రవక్త గురించి మనం ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ ప్రవక్త 640 590 కాలంలో జీవించాడు. అస్సిరియా రాజ్యం పతనమై బాబిలోనియా రాజ్యం వృద్ధిలోకి వచ్చింది. 587లో బాబిలోనియా ప్రభు అయిన నెబుకద్నెజర్ యెరూషలేమును ముట్టడించి నాశనం చేశాడు. దేవాలయాన్ని ధ్వంసం చేశాడు. యూదులను బాబిలోనియాకు బందీలుగా కొనిపోయాడు. ఈ వినాశనాన్ని ముందుగానే తెలిసి యూదులను పరివర్తనం చెందడని హెచ్చరించడమే ఈ యిర్మీయా ప్రవచనం. దీనిలో మరి మనకి బైబిల్ గ్రంథంలో చూసుకున్నట్లయితే యిర్మీయా 1వ అధ్యాయము 1వ వచనము చదువుకుందాం. చూడండి.
బెన్యామీను దేశమందలి అనాతోతులో ఉన్న కాపురమున్న యాజకులలో ఒకడై హిల్కియా కుమారుడైన యిర్మీయా వాక్యములు.
ఇక్కడ బెన్యామీను దేశమందలి అనాతోతులో కాపురమున్న యాజకులలో ఒకడైన హిల్కియా కుమారుడైన యిర్మీయా. ఈ యిర్మీయాకి దేవుని వాక్యం ప్రత్యక్షమయ్యి మరి ఈ తన వాక్కుని ఇశ్రాయేలు ప్రజలకు తెలియజేయమని చెప్తుంది. యిర్మీయా చాలా చిన్నపిల్లవాడు, బాలుడు. చూడండి 1వ అధ్యాయం 4 నుంచి 10.
యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై
యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను.
ఈలాగు సెలవిచ్చెను. గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే
గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే
నిన్నెరిగితిని.
నిన్నెరిగి తిని.
నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించితిని.
నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని.
జనములకు ప్రవక్తగా
జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని.
నిన్ను నియమించితిని.
అందుకు అయ్యో ప్రభువగు యెహోవా, చిత్తగించుము, నేను బాలుడనే, మాటలాడుటకు నాకు శక్తి చాలదని
అందుకు అయ్యో ప్రభువగు యెహోవా చిత్తగించుము, నేను బాలుడనే, మాటలాడుటకు నాకు శక్తి చాలదని నేను అనగా
యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను.
యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, నేను బాలుడని అనవద్దు,
నేను బాలుడనవద్దు, నేను నిన్ను పంపువారందరి యొద్దకు
నేను నిన్ను పంపువారి అందరి యొద్దకు నీవు పోవలెను,
నీవు పోవలెను, నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ చెప్పవలెను.
నేను నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ చెప్పవలేను. హల్లెలూయా, హల్లెలూయా. చూసారా, నువ్వు బాలుడు అనద్దు. యిర్మీయా ఏమంటాడంటే, యెహోవా దేవుడు యిర్మీయాకు ప్రత్యక్షమయ్యి నేను నిన్ను పంపబో వారికి సంగతులు చెప్పు అంటే, అయ్యో నేను బాలుడిని, నాకు మాట్లాడటం రాదు, నాకు ధైర్యం చాలదు, ఏమి చాలదు అని చెప్పేసి మరి యిర్మీయా చెప్పినప్పుడు అంతా చేసేది నేనే, మాట్లాడేది నేనే, పలికించేది నేనే, నువ్వు భయపడవద్దు, నీవు గర్భములో, నీ తల్లి గర్భములో రూపింపక మునిపే నేను నిన్ను ఎరిగి తిని, కాబట్టి నువ్వు భయపడొద్దు, ఎంత మాత్రం కూడా భయపడొద్దు అని చెప్పేసి యెహోవా దేవుడు యిర్మీయాని మరి తన ప్రవక్తగా ఎన్నుకుంటాడు. మరి ఆ తర్వాత చూడండి, యిర్మీయా 3:1లో,
మరియు ఒకడు తన భార్యను త్యజించగా
మరియు ఒకడు తన భార్యను త్యజించగా
ఆమె అతని యొద్ద నుండి తొలగిపోయి వేరొక పురుషునిదైన తరువాత అతడు ఆమె యొద్దకు చేరునా, తిరిగి చేరునా?
తొలగిపోయి తర్వాత తిరిగి చేరునా, అలాగు జరుగు దేశము బహుగా అపవిత్రమగును కదా.
అలాగు జరుగు దేశము బహుగా అపవిత్రమగును కదా. అయినను నీవు అనేకులైన విటకాండ్రతో
అయినను అనేకులైన విటకాండ్రతో వ్యభిచారము చేసినను నా యొద్దకు తిరిగి రమ్మని యెహోవా సెలవిస్తున్నాడు.
వ్యభిచారం చేసినను నా యొద్దకు తిరిగి రమ్మని యెహోవా.
హల్లెలూయా. చూడండి, దేవుడు ఇశ్రాయేలీయుల్ని ఎంతగానో ప్రేమించాడు. ఇశ్రాయేలీయుల్ని ఎంతో ప్రేమించాడు. ఇశ్రాయేలీయుల్ని ఏమన్నా సంఘముగాను, వధువు సంఘముగాను, యెహోవా దేవుడు మరి వధువుగాను చేసుకుని మరి ఆ సంఘాన్ని ఎంతో ప్రేమించి వారిని రక్షించి కాపాడి ఐగుప్తు దేశం నుంచి అవతలకి తీసుకొచ్చి ఎన్ని చేసినా కానీ మళ్ళీ వాడు దారి తప్పి మరి ఇతర దేవతల్ని, అన్య దేవతల్ని పూజ చేస్తూ ఉన్నాడు. ఇక్కడ అన్య దేవతలు పూజించడం అంటే వ్యభిచరించడం. వ్యభిచరించడం అంటే తిండి పెట్టి, ఆహారం పెట్టి, బట్టలు ఇచ్చి అన్ని ఇచ్చినటువంటి ఆయన్ని వదిలిపెట్టి మరి వ్యభిచరించేస్తే ఇంకొకరితో మరి వెళుతుంది అంటే అది వ్యభిచారమే. అలాగే ఇక్కడ యెహోవా దేవుడు కూడా ఇశ్రాయేలుని పోగు చేసి తీసుకొచ్చి సమస్తం ఇచ్చి మరి అనేక విధాలుగా రక్షించి కాపాడినను వీళ్ళు ఏం చేశారు? మళ్ళీ అన్య దేవతల్ని పూజిస్తున్నారు. మరి నిజంగా అయితే ఒక భర్తను వదిలిపెట్టి ఇంకొకరితో తిరిగిపోతుగా తిరిగి తిరిగినటువంటి ఆమెను ఎవరొకటి భర్త తన దగ్గరికి తీసుకోడు. మరి అదేవిధంగా అన్ని సమస్తము సమకూర్చి మరి దేవుడు మరి వీళ్ళకి చేసినటువంటి మరి ఉపకారాలన్నింటినీ కూడా మర్చిపోయి మరి వేరొక దేవతలను పూజిస్తుంటే దేవునికి ఎంత కోపం వస్తుందండి, దేవునికి ఎంత బాధపడుతుంది. కాబట్టి ఆయన ఎంతో బాధతో మళ్ళీ ఇశ్రాయేలు మీద జాలిపడి అయినా కానీ నేను నిన్ను చేర్చుకుంటానని చెప్పేసి ఇక్కడ సెలవిస్తున్నాడు యెహోవా దేవుడు. ఇది ఎక్కడంటే రాబోయే క్రీస్తుకి ఉపమానముగా ఇది చెందుతుంది. క్రీస్తు ప్రభువు కూడా అంతే, దారి తప్పిన గొర్రెలను కాపాడుటకు, చెడిపోయినటువంటి వారిని మరి కాపాడుటకు, రక్షించడానికి ఆయన మరి భూలోకానికి ఏ తెచ్చాడు, ఏ తెచ్చి స్వస్థత ఇచ్చాడు, ఆహారం లేని వారికి ఆహారం ఇచ్చాడు, దయ్యాలు పట్టినటువంటి వారిని వదిలించారు, కుంటి వారిని గుడ్డి వారిని కాపాడారు, చనిపోయినటువంటి వారిని మరి వారిని బ్రతికించాడు. ఇన్ని చేసి తన రక్షణను మరి ఉచితంగా మనకు అందించి మరి ఆరోహణమై వెళ్ళాడు, సంఘాల్ని స్థాపించాడు. మళ్ళా వధువుగా, పెండ్లి కుమారుడుగా మళ్ళీ తిరిగి వస్తున్నాడు. మనం వధువు సంఘంగా వెళ్ళాలి. అప్పటికిప్పుడు ఎలా ఉన్నామంటే దారి తప్పిపోయి ఉన్నాం. మనం కూడా అన్ని దేవతలు పూజిస్తున్నాం. యేసు ప్రభు వారు చేసినటువంటి సేవలన్నింటినీ కూడా మనం మర్చిపోయాం. మర్చిపోయి దారి తప్పి మళ్ళా ఉన్నటువంటి వారిని ప్రభు రక్షించడానికి వరుడుగా, మన సంఘాన్ని వధువుగా చేసుకోవటానికి మళ్ళా రెండో రకంగా వస్తున్నాడు. ఇక్కడ యెహోవా దేవుడు కూడా ఇశ్రాయేలీయుల విషయంలో అదే చెప్తున్నాడు. మీరు దారి తప్పిపోయినా, అన్ని దేవతలకి మరి లొంగిపోయినా కానీ మళ్ళీ తిరిగి నేను మిమ్మల్ని చేర్చుకుంటాను అని చెప్పేసి చెడిపోయినటువంటి ఇశ్రాయేలీయుల్ని తిరిగి రమ్మని పిలుస్తున్నాడు. యిర్మీయా 3:1 ప్రకారం చూసుకున్నట్లయితే అదన్నమాట. చెడిపోయినటువంటి వారిని మళ్ళీ రమ్మన్నాడు. అందుకనే ఓ ప్రభువా, ఓ ప్రభువా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, దారి తప్పిన గొర్రెలన్నిటినీ వెదకి రక్షించ వచ్చేయున్నావు, అంతము వరకు కాపాడు దేవా, అంతము వరకు కాపాడు దేవా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి. హల్లెలూయా. మరి ఆ రోజు యెహోవా దేవుడు మంచి కాపరిలాగా మరి తన వాక్యాన్ని ప్రవక్తల నోటిలో పెట్టి వాడిని రక్షించుకుంటూ కాపాడుకుంటూ వస్తున్నారు. రాబోయే క్రీస్తుకి సాదృశ్యంగా మరి ఈ వాక్యం అనేది మనకి తెలియజేస్తూ ఉన్నానన్నమాట. అదేవిధంగా మరి చూడండి, యిర్మీయా 4వ అధ్యాయము 1వ వచనం నుంచి 2వ వచనం చూడండి. యిర్మీయా 4వ అధ్యాయము.
ఇదే యెహోవాకు.
ఇదే యెహోవా వాక్కు, ఇశ్రాయేలు
ఇశ్రాయేలు, నీవు తిరిగి రానుద్దేశించిన ఎడల
నీవు తిరిగి రానుద్దేశించిన ఎడల నా యొద్దకే రావలెను.
నా యొద్దకే రావలెను. నీవు అటు ఇటు తిరుగుట మాని
నీవు అటు ఇటు తిరుగుట మాని నీ హేయ క్రియలను నా సన్నిధి నుండి తొలగించి సత్యమును బట్టి న్యాయమును బట్టి నీతిని బట్టి
నీ హేయ క్రియలను నా సత్యమును బట్టి న్యాయమును బట్టి నీతిని బట్టి యెహోవా జీవం తోడని ప్రమాణం చేసిన ఎడల జనములు ఆయన యందు తమకు ఆశీర్వాదం కలుగునని కొందరు,
యెహోవా జీవము తోడని ప్రమాణము చేసిన ఎడల జనములు ఆయన యందు తమకు ఆశీర్వాదము కలుగునను కొందరు.
ఆయన యందే అతిశయపడుదురు.
ఆయన యందే అతిశయ పడుదురు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ప్రభు మరి ఎంత జాలి గల హృదయము. సామాన్యంగా చూడండి, కోపము ఉన్నటువంటి దేవుడి దగ్గరే జాలి హృదయము ఉంటుంది. కోపం ఉన్నటువంటి వారి దగ్గరే మరి జాలి కూడా ఉంటుంది. ఇక్కడ జాలితో ఇశ్రాయేలు అంటున్నాడు, ఇశ్రాయేలు నీవు తిరిగి రా ఉద్దేశించిన ఎడల నా యొద్దకే రావలేను, నా యొద్దకే రావలేను. మరి భర్త మరి భార్యను ఆదుకునేది, కాపాడేది చివరాఖరికి. అలాగే మన ప్రభువే మనల్ని ఆదుకునేవాడు. నువ్వు అటు ఇటు ఎటు తిరిగినా నా దగ్గరికే వచ్చి నువ్వు పశ్చాత్తాపడి కుమిలిపోయి మరి పాపాలు క్షమించమని అడిగిన ఎడల నేను నీ పాపాల్ని క్షమిస్తాను. తొలగించి సత్యమును బట్టి న్యాయమును బట్టి నీ నీతిని బట్టి యెహోవా జీవము తోడని ప్రమాణం చేసిన ఎడల, ప్రమాణం చేయి, ఒప్పందం చేయి, ప్రాయశ్చిత్తపడు, మరి పాపాలను ఒప్పుకో, మారు మనసు పొందు, రక్షణ పొందు. రక్షణ పొందిన ఎడల నీవు మరి ఆశీర్వాదము కలుగునను కొందరు. ఆయన ఎందే అతిశయపడుదురు. చూడండి, ఆయన ఎందే సంతోషం, ఆయన ఎందే అతిశయము. కాబట్టి ఈ రకంగా ఇశ్రాయేలు ప్రజల గురించి యెహోవా దేవుడు వారు ఆ రోజున ఎంతో బాధపడుతూ మళ్ళా తిరిగి రండి, చెదరిపోయినటువంటి ఇశ్రాయేలులారా రండి, తిరిగి రండి అని చెప్పేసి అంటున్నాడు. ఇక్కడ నూతన వేదంలో కూడా, నూతన నిబంధనలో కూడా నేను మంచి గొర్రెల కాపరిని, I am good shepherd, మంచి గొర్రెల కాపరిని. నా గొర్రెలు నా స్వరాన్ని వింటాయి, వస్తాయి. మరి 99 గొర్రెలు నడిచి ఒంటరి అయినా తప్పిపోయినటువంటి గొర్రెని ఎతకడానికి వెళ్ళాడంట గొర్రెల కాపరి. కాబట్టి ఈ విధంగా మనం మరి నూతన వేదంలో యేసు ప్రభు వారు సాదృశ్యంగా మనం చూసుకోవచ్చు.
ఆ విధంగా మరి చూడండి, మళ్ళీ ఇంకా ఏమంటున్నాడో చూసారా? ప్రభు అసలు యెహోవా దేవుడు ఇశ్రాయేలుల గురించి ఎంత బాధపడుతున్నాడో, తన ప్రవక్తల ద్వారా తన వాక్యాన్ని, తన మాటల్ని ఏ విధంగా తెలియజేస్తున్నాడో మనం ఇక్కడ చూసుకోవచ్చు. యిర్మీయా 18 అధ్యాయం తీయండి ఒకసారి. యిర్మీయా 18వ అధ్యాయము 1వ వచనము నుంచి 6వ వచనం వరకు ఒకసారి చూద్దాం.
యెహోవా యొద్ద నుండి యిర్మీయాకి ప్రత్యక్షమైన వాక్కు,
యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు, నీవు లేచి కుమ్మరి ఇంటికి పొమ్ము,
నీవు లేచి కుమ్మరి ఇంటికి పొమ్ము, అక్కడ నా మాటలు నీకు తెలియజేతును.
అక్కడ నా మాటలు నీకు తెలియజేతును.
నేను కుమ్మరి ఇంటికి వెళ్ళగా
నేను కుమ్మరి ఇంటికి వెళ్ళగా వాడు తన సారి మీద పని చేయుచుండెను.
వాడు తన సారి మీద పని చేయుచుండెను. కుమ్మరి జిగటమంటితో చేయుచున్న కుండ
కుమ్మరి జిగట మట్టితో చేయుచున్న కుండ
వాని చేతిలో విడిపోగా ఆ జిగటమన్ను మరలా తీసుకొని కుమ్మరి తనకి యుక్తమైనట్టుగా
వాని చేతిలో విడిపోగా ఆ జిగటమన్ను మరలా తీసుకుని కుమ్మరి తనకు యుక్తమైనట్లుగా దానితో మరి ఒక కుండ చేసెను.
దానితో మరి ఒక కుండ చేసెను. అంతటా యెహోవా నాకు ప్రత్యక్షమై,
ఇలాగ సెలవిచ్చెను,
ఇశ్రాయేలు వారులారా,
ఇశ్రాయేలు వారులారా,
ఈ కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా?
చేయలేనా?
ఇదే యెహోవాకు.
ఇదే యెహోవా. హల్లెలూయా. చూడండి, ఒక కుమ్మరి ఇంటికి వెళ్ళమన్నాడు. సాదృశ్యంగా ఉపమాన రీతిగా చెప్తున్నాడు యిర్మీయాని. ఇల్లు అక్కడ కుమ్మరి ఏం చేస్తాడు? కుమ్మరి అంటే తెలుసు కదా, కుండలు తయారు చేసేటువంటి వ్యక్తి. కుండలు తయారు చేసేవాడు కుమ్మరి అంటాం. ఆ కుమ్మరి ఇంటికి వెళ్తే సారే తెలుసు కదా. సారే అంటే ఒక బండి చక్రం లాగా ఉంటది. ఆ మధ్యలో మట్టి ముద్ద పెట్టి ఆ చక్రాన్ని కర్రతో గిరా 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 తిప్పి ఆ జిగట మట్టిని ఇలా పెట్టి తన చెయ్యి ఎట్టి మలిపితే ఆ విధంగా ఒక షేపులో వస్తూ ఉంటుంది అన్నమాట ఆ కుండ. ఆ కుండ చేస్తా ఉన్నాడు. చేస్తా చేస్తా ఒక్కోసారి ఆ మట్టి విడిపోతుంది. ఆ స్పీడ్కి కానీ సరిగా ఆ చేతులు అదివి పట్టుకోకపోతే కానీ కుండ పగిలిపోతుంది, విడిపోతుంది. మళ్ళీ ఏం చేస్తాడు? మళ్ళీ దాన్ని తీసుకుని మంచి కుండ తయారయ్యే వరకు చక్కగా చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దీన్ని సాదృశ్యంగా ఏమిటి? మరి కుమ్మరి చేతిలో మట్టి ముద్ద లాంటి వాడు మనము. దేవుడు మానవుని ఎలా తయారు చేశాడు? మట్టితో తయారు చేశాడు. మట్టితో తయారు చేశాడు. కుండని ఒక కుమ్మరి ఎలా తయారు చేశాడో అదే విధంగా నరుణ్ణి మరి తయారు చేశాడు. ఆ నరుని తయారు చేసినప్పుడు ఆ కుండ విడిపోయినప్పుడు మళ్ళా తీస్తున్నాడు, మళ్ళా తీస్తున్నాడు, మళ్ళా తీసి అది చక్కగా వచ్చే వరకు చేస్తున్నాడు. మరి మీరు చెడిపోయినా, ఆ సారి మీద కుండ విడిపోయినా పగిలిపోయినా మళ్ళీ తీసుకుని చేస్తున్నాడు కదా, ఆ విధంగా నేను చేయలేనా?
అని దేవుడు గద్దించి అడుగుతున్నాడు. ఆ విధంగా మీరు ఎందుకు ఆలోచన చేయరు? నేను చేస్తాను. మీరు ఎంత చెడిపోయినా, ఎంత పాడైపోయినా, ఎంత దరిద్రులైనా, దీనులైనా, హీనులైనా, మళ్ళా తిరిగి నేను మిమ్మల్ని బాగు చేసుకుంటాను. తిరిగి నా యొద్దకు రండి, నా యొద్దకు రండి అని అంటున్నాడు. యేసయ్య ఎక్కడ అంటున్నాడు? ప్రయాసపడి భారం మోయుచున్న జనులారా నా యొద్దకు రండి, నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని ఇస్తాను అంటున్నాడు. నేనే జీవం, నేనే మార్గం, నేనే సత్యాన్ని, నా ద్వారా తప్ప ఎవడు కూడా పరలోక రాజ్యానికి చేరుకోలేడు అంటున్నాడు. నేనే జీవం, నేనే మార్గం, నేనే సత్యమును, నేనే జీవం, నేనే మార్గం, నేనే సత్యమును, నేనే గాకింకెవ్వరు ఇలలో, నేనే గాకింకెవ్వరు ఇలలో ఎంచి చెప్పిన యేసుని యొద్దకు, ఎంచి చెప్పిన యేసుని యొద్దకు రండి రండి, యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. హల్లెలూయా. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా రండి. కుమ్మరి చేతిలో మీరు ఎలా పగిలిపోయి విడిపోయారో, మీరు ఈ పగిలిపోయినటువంటి కుండని మరి ఎలా కుమ్మరి మళ్ళా చేతితో తీసుకుని చేస్తాడో అంతకంటే విధిగా నేను మీకు చేస్తానని చెప్తున్నాడు. ఎందుకంటే మీరు నా గొర్రెలు, మీరు నేను మంచి గొర్రెలు కాపరిని. చూడండి 23:1-2 చూడండి. యిర్మీయా 23 అధ్యాయము.
యెహోవా వాక్కు ఇదే,
యెహోవా వాక్కు ఇదే,
నా మందలో చేరిన గొర్రెలను
నా మందలో చేరిన గొర్రెలను నశింపజేయుచు
నశింపచేయుచు చెదరగొట్టు కాపరులకు శ్రమ.
చెదరగొట్టు కాపరులకు శ్రమ.
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా తన జనులను మేపు కాపరులను గూర్చి ఈలాగున సెలవిచ్చుచున్నాడు,
తన జనులను మేపు కాపరులను ఈలాగున సెలవిచ్చుచున్నాడు, మీరు నా గొర్రెలను గూర్చి
మీరు నా గొర్రెలను గూర్చి విచారణ చేయక
విచారణ చేయక నేను మేపుచున్న గొర్రెలను
నేను మేపుచున్న గొర్రెలను
చెదరగొట్టి పారదోలితిరి.
చెదరగొట్టి పారదోలుతిరి. చాలు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, కాపరులు ఉన్నారు. కాపరులు అంటే దైవ సేవకులు. గొర్రెలంటే మనం రక్షణలోకి మరి బాప్తిసం తీసుకుని రక్షణకి రావటానికి వచ్చినటువంటి ఏమి గొర్రెలు, అమాయకులు. గొర్రెలు అంటే అసలు ఏమి అపశుభం తెలియనటువంటి జంతువు గొర్రె.
కత్తి పట్టుకుని మెడ మీద పెట్టి ఇలా ఇలా 3 సార్లు 4 సార్లు సంపూర్ణం చూసినా అది నదురు బెదురు ఏమి ఉండదు. యజమాని అంత నమ్ముతుంది. అంత నమ్మి కాపర్ల దగ్గరికి వస్తే మరి అనేకులు బాప్తిసం తీసుకుని సంఘాల్లో వచ్చి మరి వాక్యం వినాలని చెప్పేసి అంటే అబద్ధ బోధకులు చేరి మరి ఈ కాపరులు గొర్రెల్ని చెడగొట్టేస్తున్నారు. డబ్బు కోసం, ధనం కోసం, ధన ఆశతో ఆ వాక్యాన్ని తన ఇష్టం వచ్చినట్లు మసలుకుని మరి గొర్రెల్ని చెడగొట్టేస్తున్నారు. వాళ్ళ గురించి చెప్తున్నాడు ప్రభు, యెహోవా దేవుడు చెప్తున్నాడు. వాళ్ళకి చాలా శ్రమ, అది చాలా శ్రమ. అది ధనం కోసం మరి పరుగులు తీస్తున్నారు, ఆశపడుతున్నారు, పరుగులు తీస్తున్నారు. చేసి వాళ్ళు త్రోవ తప్పిపోయినట్టు వాళ్ళని దారిలో పెట్టడానికి పోయి మళ్ళా వీళ్ళు లోకం వైపు త్రిప్పడానికి, ధనవాయుష వరకు త్రిప్పడానికి ఇచ్చగోలు మాటలు చెప్తూ వాళ్ళని సమర్థిస్తూ మరి వాళ్ళు చేసేది తప్పు అని చెప్పేసి చెప్పుకోకుండా చూడండి, తిమోతిలో చెప్తున్నాడు, గద్దించము బుద్ధి చెప్పుమని చెప్పేసి. సమయమందును అసమయమందును గద్దించము బుద్ధి చెప్పుమని చెప్పేసి ప్రభు చెప్తా ఉంటంటే వీళ్ళు గద్దించట్లా. గద్దించుకోకుండా వాళ్ళకి పుట్టినరోజు అనుకో, ఆ పుట్టినరోజు సంబంధించిన వాక్యాన్ని ఒకటి చెప్పడం, తర్వాత ఇంకేదన్నా గృహప్రవేశం దానికి సంబంధించిన వాక్యం ఒకటి చెప్పడం, ఇంకోటి ఇంకోటి చెప్పడం, ఇవన్నీ చెప్పి వాళ్ళు ఏదన్నా చందాలు ఇస్తారేమో ఇస్తే తీసుకున్నా అని చెప్పేసి వాళ్ళు పొట్ట నింపుకున్నటువంటి కాపర్లు చాలా మంది ఉన్నారు. వాళ్ళ గురించి మరి దేవుడు చెప్తున్నాడు, మందలో చేరిన గొర్రెలను నశింపజేయుచు చెదరగొట్టు కాపరులకు శ్రమ. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా తన జనులకు మేము కాపరులను గూర్చి ఇలాగున సెలవిచ్చుచున్నాడు, మీరు నా గొర్రెలను గూర్చి విచారణ చేయగా నేను మేపుచున్న గొర్రెలను చెదరగొట్టి పారద్రోలితిరి. నేను ఏం ఆజ్ఞ ఇచ్చాను, ప్రజలను ఎలా నడుచుకోవాలని, ఎలా రక్షణ పొందాలని చెప్పాను, కానీ మీరేం చెప్తున్నారు? కాబట్టి వాళ్ళకి ఎంతో శ్రమ. రేపు తీర్పు దినం రోజునట మొట్టమొదటిగా తీర్పు దినాన్ని తీర్పు ఫస్ట్ బెంచ్లో కూర్చున్నది కాపర్లేనంట. అంటే కాపర్లాగా ఉండడం కత్తి మీద సాములండి. చాలా జాగ్రత్తగా మరి వాడు సేవ చేస్తేనే దేవుడు వాళ్ళకి రక్షణ దయచేస్తాడు, మోక్షాన్ని దయచేస్తాడు. లేకపోతే మళ్ళీ వాళ్ళకి శ్రమ అని చెప్పేసి ఖచ్చితంగా ఇక్కడ చెప్తూ ఉన్నాడు. మళ్ళీ అదే 32లో 38, 41 వచ్చిన చూడండి ఒకసారి. 38, 41.
38, 41 ఎక్కడ ఉంది?
38 నుంచి 41 వచనం వరకు అదే అధ్యాయంలో, ఇందాక చదివిన అధ్యాయంలో 23వ అధ్యాయంలో 38.
మీరెత్తిన ఎడల అందును గూర్చిన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మీరు యెహోవా భారమను మాట ఎత్తవద్దని నేను మీకు ఆజ్ఞ ఇచ్చినను, మీరు యెహోవా భారమను మాట ఎత్తుతూనే ఉన్నారు. కాగా నేను మిమ్మును ఎత్తివేయుచున్నాను. మీకును మీ పితరులకును నేను ఇచ్చిన పట్టణమును నా సన్నిధి నుండి పారవేయుచున్నాను. ఎన్నడూనూ మరువబడని నిత్యాపవాదమును నిత్యావమానమును మీ మీదకి రప్పించెదను.
చూసారా ఏమంటున్నాడు? కాబట్టి ఎన్నడూ రానటువంటి నిత్య అవమానాన్ని, నిందల్ని అన్నిటికీ మీకు రప్పిస్తాను, కాపరులారా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి చెప్తున్నాడు. మరి అంటున్నాడు, నీకు ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి బాధ వచ్చినా, ఎలాంటి ఇబ్బంది వచ్చినా నిన్ను ఏం చేయమంటున్నాడు చూడండి. యిర్మీయా 33:3 చూడండి. 33:3, ఎలాంటి బాధ అయినా సరే, ఎన్ని కష్టాల్లో ఉన్నా, ఎంత బాధ ఉన్నా నాకు మొర్ర పెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదని చెప్తున్నాడు. నాకు మొర్ర పెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను.
ఉత్తరమిచ్చు.
నువ్వు ఎలాంటి
నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను,
నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును.
గూఢమైన సంగతులను నీకు తెలియజేతును.
హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, నీకు ఎలాంటి కష్టం వచ్చినా కానీ నా దగ్గర మొరపెట్టు, నాకు చెప్పుకో, నేనున్నాను. నీవు గ్రహింపలేనటువంటి గొప్ప గొప్ప సంగతులన్నీ నీకు తెలియజేస్తాను, నేను నీకు ఉత్తరం ఇస్తాను. ఉత్తరం అంటే ఏంటి? జవాబు ఇస్తాను అని చెప్పేసి ప్రభు అయిన యెహోవా దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి మనము దేనికి జడయకూడదు, ఒక దేవునికి మాత్రమే జడవాలి. దేవునికి జడిసి మన ప్రతి కష్టంలో కూడా మరి దేవునికి మొరపెట్టుకుంటే ఆయన మనకి ఉత్తరం ఇస్తాడు. అదేవిధంగా యిర్మీయా 29:12-14 చూడండి ఒకసారి. యిర్మీయా 29,
మీరు నాకు మొరపెట్టుదురేని,
మీరు నాకు మొరపెట్టుదురేని,
మీరు నాకు ప్రార్థన చేస్తూ వత్తురేమని
మీరు నాకు ప్రార్థన చేస్తూ వచ్చుదురేని,
నేను మీ మనవి ఆలకింతును.
నేను మీ మనవి ఆలకించుదును.
మీరు నన్ను వెతకని ఎడల,
మీరు నన్ను వెతకని ఎడల, పూర్ణ మనసుతో
పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయని ఎడల
నన్ను గూర్చి విచారణ చేసిన ఎడల మీరు నన్ను కనుగొందురు.
మీరు నన్ను కనుగొందురు.
హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మీరు నన్ను గూర్చి నీ పూర్ణ మనసుతో పూర్ణ హృదయంతో ఎదిగితే మీరు నన్ను కనుగొందురు. ఇక్కడ చూడండి, నన్ను జాగ్రత్తగా వెతికిన ఎడల అని చెప్పేసి మరలా ఏ వాక్యం అది? సామెతలు 8:17లో కూడా దేవుడు మనకి తెలియజేస్తున్నాడు.
17.
మనం ఎతకాలి, దేవుని ఎతకాలి, కనుక్కోవాలి. కనుక్కుంటే ఆయన మనకి ఏమి ఇక్కడ తక్కువ చేయనని చెప్పేసి అంటున్నాడు. మరి కాబట్టి మొరపెట్టాలి, మొరపెడితే దేవుడు మనకి వింటున్నాడు అని చెప్పేసి మరి యిర్మీయా ద్వారా యెహోవా దేవుడు చక్కని సందేశాలను చెదిరిపోయినటువంటి పాడైపోయినటువంటి మరి ఇశ్రాయేలీలకి తెలియజేస్తున్నాడు. సహోదరులారా, మరి అతని బోధనలు నూతన వేదంలో క్రీస్తు నెలకొల్పిన బంధాన్ని పేర్కొన్నాడు. ఇదే క్రీస్తు నెలకొల్పిన నూతన వేద నిబంధన, అనగా క్రొత్త నిబంధన. సారూప్యం చూపించాను చూసారా? అక్కడ ఇశ్రాయేలుని మరి దేవుడు యెహోవా దేవుడు ఎంతగా తిరిగి రమ్మంటున్నాడు, అలాగే ఇక్కడ వధువు సంఘాన్ని ఎదుర్కోవడానికి వరుడైనటువంటి యేసుక్రీస్తు కూడా మనకి ఈ నూతన వేదంలో రాబోతున్నాడు. కాబట్టి అలాంటి దైవభక్తి బాహ్యాచారాల్లో కాక అంతరంగంలో ఉంటుంది అనేదే ఇతని ప్రధాన బోధ. బాహ్యాచారంలో కాదు. దైవ సేవ అనేది ఏదో నామకార్థ క్రైస్తవులుగా గుడికి వెళ్ళిపోవటం, మరి ప్రార్థన చేసుకోవటం, వచ్చేయటం కాదు. ఆ వాక్యాన్ని విన్న తర్వాత వాక్యానుసారంగా మరి బ్రతకాలి, వాక్యానుసారంగా జీవించాలి. క్రైస్తవుడు అంటే క్రీస్తుని పోలి జీవించేవాడు, నడిచేవాడు. వాడిని చూసి మరి ఇంకొకడు, అబ్బా క్రైస్తవులు మొన్నటి వరకు ఎలాంటి జీవితం, ఇప్పుడు ఎలా మారిపోయాడు, ఎంత మంచివాడు అయిపోయాడు అని చెప్పేసి ఇంకొకడు మారాలి. కానీ వీళ్ళేం క్రైస్తవులు రా బాబు, గుడికెళ్ళి వస్తారు, గుడికెళ్ళి వచ్చి మళ్ళీ అన్యాయం, అక్రమాలు, దానాలు, అన్ని పనులు, చెడ్డ పనులు, పాడు పనులు చేస్తారు. ఏం క్రైస్తవులని ఉన్నవాళ్ళు కూడా దారి తప్పిపోకూడదు. క్రైస్తవుని చూసి ఇంకోటి కూడా మారాలి. అదే యిర్మీయా చేసినటువంటి బోధ. యిర్మీయా యూదుల చరిత్రలో బహు కష్టమైన కాలంలో జీవించాడు. చాలా కష్టమైన కాలంలో జీవించాడు. చిన్నపిల్లడైనా బాలుడైనా మరి దేవుడు అతను కట్టిపడేసాడు. కట్టిపడేసి నేను చెప్తున్నాను వెళ్ళు, నువ్వు చెప్పని చెప్పాడు. స్వయంగా కష్టాలు అనుభవించాడు యిర్మీయా. ఎన్నో కష్టాలు అనుభవించాడు, కష్టాలకు గురి చేశాడు. మరి ఆ ప్రభు ఆజ్ఞపై మరి పెండ్లి కూడా చేసుకోవాలి. యిర్మీయా అవివాహితుడుగానే ఉన్నాడు, పెండ్లి కూడా చేసుకోవాలా. ఇతని బోధలు, జీవితం కూడా పాఠకులకు ఎంతో సానుభూతిని కలిగిస్తాయి. పాఠకులకి మంచి మంచి ఆదర్శ జీవితం, ఆదర్శంగా ఉంటుంది. వివాహం చేసుకోకుండా మరి దేవునికి నిలబడిపోయి, కట్టుబడిపోయి దేవుని యందు జీవించి ఉన్నాడు. కాబట్టి మరి యిర్మీయాను మనం ఆదర్శంగా తీసుకోవచ్చు. మరి అలాంటి గొప్ప ప్రవక్త యిర్మీయా. మరి ఎన్నో మంచి మంచి విషయాలు ఈ యిర్మీయా గ్రంథంలో ఉన్నాయి. నేను టూకీగా మీకు తెలియజేశాను. మరి అది మీరు చదవండి, చదివి వాక్యాలు నేర్చుకుని చేయమని చెప్పేసి నేను మిమ్మల్ని ప్రేమపూర్వకంగా అభ్యర్థిస్తున్నాను. ఈ సోఫియా జోసెఫ్ ఛానల్ ద్వారా మరి మీకు ప్రేమపూర్వకంగా మీకు వందనాలు తెలియజేస్తూ, మరి తెలియజేస్తూ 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 ప్రాధేయపడుతూ చదవమని నేను వేడుకుంటున్నాను. మరి దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. తర్వాత 7వ ఎపిసోడ్లో నేను మీకు మిగతా ఈ విషయాలు తెలియజేస్తాను. దేవుడి వాక్యం దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభా, మహాపరిశుద్ధుడు తండ్రి, నీ పాదములకు వందనాలు తండ్రి. ఇదిగో ప్రభా, ఈ దినమున సోఫియా జోసెఫ్ యూట్యూబ్ ఛానల్ ద్వారా యిర్మీయా ప్రవక్త గురించి ఈ 6వ ఎపిసోడ్లో ప్రభా నాకు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి మీకు తండ్రి ఇదిగో వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. చక్కని విషయాలు తెలియజేసినందుకు వందనాలయ్యా. ప్రేక్షకులందరూ కూడా చక్కగా నేర్చుకుని మరి పరిశుద్ధత పవిత్రత పొంది దేవుని యందు భయభక్తులు కలిగి, ఇదిగో యేసు ప్రభు రాబోతూ ఉన్నాడు, వధువు సంఘాన్ని ఎదుర్కోవటానికి వరుడుగా రాబోతున్నాడు, రెండవ రాకడ అతి సమీపంలో ఉంది అని చెప్పేసి మరి ఆనాడే ప్రభు హెచ్చరించాడు. మరి మనం కూడా హెచ్చరికలను గైకొని చక్కని జీవితాన్ని అవలంబించుకోవటానికి, ప్రభు వారిని ఎదుర్కోవటానికి, మరి పరిశుద్ధులుగా ఉండటానికి చేయమని ప్రభా మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని ప్రభు అయిన యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ నా వందనాలు.